ఇప్పుడే అందిన వార్త, వణికిస్తున్న కొత్త వైరస్, దేశమంతా షాక్, లక్షణాలు అయితే ఇవే. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలకైతే కనుక అలర్ట్ జారీ అయింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతానికి కొత్త వైరస్ లక్షణాలు అవి కూడా ప్రకటించడం అయితే జరిగింది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూస్తే తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ కీలక సూచనలు అయితే చేసి అలర్ట్ జారీ చేసింది. వాళ్ళంతా జాగ్రత్త అంటూ చెప్తూ ఉన్నారు. వివరాలు చూస్తే కరోనా వైరస్ సృష్టించిన బీభత్సాన్ని ఇప్పుడిప్పుడే ప్రజలు మర్చిపోతున్న నేపథ్యంలో ప్రపంచాన్ని మళ్లీ భయపెట్టేందుకు మరో వైరస్ని పరిచయం చేసింది చైనా. హెచ్ఎంవిపివి హెచ్ఎంపివి అనే పేరు ప్రస్తుతం జనాలను కాస్త భయపెడుతోంది. అయితే హెచ్ఎంపివి వైరస్ ఇప్పటికే చైనాలో చాలా వేగంగా వ్యాప్తి చెందుతోంది. జపాన్లో కూడా ఈ వైరస్ ఎంట్రీ ఇచ్చిందని చెప్తున్నారు. దీంతో మిగతా ప్రపంచ దేశాలు కూడా ఈ వైరస్ వ్యాప్తి పట్ల ముందుగానే అప్రమత్తమవుతున్నాయి. ఇందులో భాగంగానే తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఈ మేరకు రాష్ట్ర ప్రజలకు వైద్య ఆరోగ్య శాఖ కీలక సూచనలు జారీ చేసింది. ఫ్లూ లక్షణాలు ఉన్నవారు మాస్క్ ధరించాలని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. ఇప్పటివరకు అయితే తెలంగాణ రాష్ట్రంలో హెచ్ఎంవిపివి కేసులు, వైరస్ కేసులు ఇంకా నమోదు కాలేదని వైద్య ఆరోగ్య శాఖ అయితే స్పష్టం చేసింది. ఇప్పటిదాకా అయితే ఎటువంటి కేసులు నమోదు అవ్వలేదని. జలుబు, దగ్గు లక్షణాలు ఉన్నవారు మాత్రం జన సమూహాలకు దూరంగా ఉండాలని పలు జాగ్రత్తలు సూచించారు. ఇక హెచ్ఎంపివి వైరస్ లక్షణాలు కూడా ఇక ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఉంటాయని వైద్య నిపుణులు అయితే వెల్లడిస్తున్నారు. దగ్గు, జ్వరం, ముక్కు దెబ్బడగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలు కనిపిస్తాయని తెలిపారు. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియాకు దారితీసే అవకాశం ఉంటుందని తెలిపారు. వ్యాధి లక్షణాలు బయటికి కనిపించడానికి మూడు నుంచి ఆరు రోజులు పడుతుందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఈ వైరస్ బారిన పడే అవకాశాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు నిపుణులు. అంతేకాకుండా ఇది చలికాలం కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు హెచ్ఎంవిపి ఎవరు ఎవరి వల్ల ఎలా వ్యాపిస్తుందని చూస్తే దగ్గు, తుమ్ముల వల్ల, వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా మెలగడం, కరచాలనం లేదా అంటే షేక్ హ్యాండ్ అవ్వడం లేదా తాకడం వల్ల, వైరస్ వ్యాప్తి చెంది వ్యాపించిన ప్రాంతాలను తాకిన తర్వాత నోరు, ముక్కు, కళ్ళను తాకడం వల్ల కూడా ఈ వైరస్ వ్యాప్తి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇంచుమించుగా కరోనా వైరస్ సంబంధించిన లక్షణాలాగా ఇవి కూడా ఉన్నాయి. ఇక నివారణ ఎలాగంటే సబ్బుతో తరచూ చేతులు శుభ్రం చేసుకోవడం, శుభ్రం చేసుకొని చేతులతో ముఖాన్ని తాకకుండా చూసుకోవడం, అలాగే వైరస్ బారిన పడిన వ్యక్తులకు దూరంగా ఉండడం. వైరస్ బారిన పడిన వారైతే దగ్గు, తుమ్ము వచ్చినప్పుడు నోరు, ముక్కును కవర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చేతులు శుభ్రం చేసుకోవడం, వ్యక్తి ఆ వ్యక్తులు వాడిన వస్తువులు ఇతరులు వాడకుండా చూసుకోవడం చేయాలి. లక్షణాలు కనిపించినట్లయితే ఈ నలుగురిలోకి వెళ్లకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకోవడం లాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల వైరస్ వ్యాప్తిని నివారించే అవకాశాలు ఉన్నాయని వైద్య నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు.